ఓం నమో నారాయణాయ నమశివాయ. Mahabharatamlo ఆదిపర్వం ఆదిపర్వం వచ్చేసి భూమి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి జస్ట్ అలా కనపడిందో లేదో ఇక బ్రహ్మదేవుడు అంటున్నాడు, వసుంధర అంటే భూమి, నువ్వు ఏ పని మీద నా దగ్గరికి వచ్చావో ఆ పని కోసం దేవత అందరినీ వినియోగిస్తాను. వైశంపాయనుడు ఇలా చెప్తున్నాడు. ఆ విధంగా పలికినటువంటి బ్రహ్మ భూమిని సాగనంపి సమస్త దేవతలను ఆజ్ఞాపించాడు. దేవతలారా, ఈ భూమి భారాన్ని తగ్గించడానికి, అసురులతో విరోధించడానికి మీరు మీ మీ అంశాలతో వేరు వేరు చోట్ల భూమిపై జన్మించండి. సో అప్పటికే భూమి మీద అసురులు జన్మించేశారు మానవ రూపాల్లో. సో వారిని సంహరించాలి, భూమి భారం తగ్గించాలి. సో మీరంతా కూడా మీ మీ అంశాలతో వేరే రూపాల్లో భూమి మీద జన్మించండి. అదేవిధంగా గంధర్వులను అప్సరలను కూడా పిలిపించి అర్థవంతమైనటువంటి వచనాన్ని చెప్పాడు. మీ మీ అంశాలతో మానవులలో యథేచ్ఛగా జన్మించండి అనగానే శక్రాదులు తథ్యము, అర్ధసాధకము, పద్యము ఆయన బ్రహ్మ మాటను స్వీకరించారు. అటుపై వారు వారి వారి అంశాలతో భూమిపై జన్మించడానికి శత్రు సంహారి అయిన నారాయణుని వైకుంఠానికి వెళ్ళారు. ఆ నారాయణుడు చక్ర గదాపాని, పీతాంబరుడు, నీలకాంతి కలవాడు, పద్మనాభుడు, దేవతల శత్రువులను చంపేవాడు, విశాలమైన అందమైన చూపులు గలవాడును. That means విష్ణువును వర్ణిస్తున్నారు. ప్రజాపతులకే ప్రభువు, దేవతలందరికీ నాథుడు, మహాబలుడు, శ్రీ వత్సాంకుడు, హృషికేశుడు, దేవతలందరిచే పూజింపబడుతున్నవాడు. అట్టి పురుషోత్తముని సమీపించి ఇంద్రుడు, ప్రభు, భూభారాన్ని తగ్గించడానికి మమ్ములను అంశతో అవతరించుటకు అనుమతించండి అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీహరి అలాగే అని వారి ప్రార్థనను అంగీకరించాడు. ఇక అరవై ఐదవ అధ్యాయం, మరీచి మున్నగు మహర్షుల దక్ష కన్యకల వంశ వివరణము. సో వైశంపాయనుడు ఇలా చెప్తున్నాడు. తర్వాత దేవతలందరితో పాటు ఇంద్రుడు శ్రీ మహావిష్ణువుతో స్వర్గం నుండి భూమిపై అవతరించడానికి అనుజ్ఞ తీసుకున్నాడు. ఇంద్రుడు దేవతలందరినీ ఆదేశించి నారాయణుని నివాసం నుండి నిష్క్రమించాడు. ఆ దేవతలందరూ తమ శత్రువులైన అసురుల వినాశం కోసము, సర్వలోక హితం కోసము క్రమంగా స్వర్గం నుండి భూమిపై అవతరించారు. రాజశ్రేష్ఠ, దేవతలు వారి వారి ఇచ్ఛానుసారంగా బ్రహ్మర్షుల వంశాలలోనూ రాజర్షుల వంశాలలోనూ జన్మించారు. వారు దానవులను, రాక్షసులను, దుష్ట గంధర్వులను, సర్పాలను, మానవులను భక్షించి ఇతర ప్రాణులను పలుమార్లు సంహరించారు. భరతశ్రేష్ఠ, బలవంతులైన బాల్యంలో ఉన్న దానవులు, రాక్షసులు, గంధర్వులు, నాగులు ఏమి చేయలేకపోయారు. బలవంతులైన బాల్యంలో ఉన్న దానవులు, రాక్షసులు, గంధర్వులు, నాగులు ఏమి చేయలేకపోయారు. ఓకే, వాళ్ళు బాల్యంలో ఉన్న బాగా స్ట్రాంగ్గా ఉన్న ఈ చెడు స్వభావం గల వాళ్ళు ఎవరు కూడా ఏమీ చేయలేకపోయారంట. ఎందుకు?
ఆల్రెడీ భూమి మీద పుట్టినటువంటి దేవతలు ఆ రకం వాళ్ళు చంపేస్తున్నారు కాబట్టి. ఇక జనమేజయుడు ఇలా అంటున్నాడు, దేవతలు, దానవులు, గంధర్వులు, అప్సరసులు, మానవులు, యక్షులు, రాక్షసులు మొదలైన సర్వప్రాణుల జన్మ ప్రాకారాన్ని పూర్తిగా నీవు చెబితే వినాలని ఉంది అన్నాడు. అప్పుడు వైశంపాయనుడు ఇలా అంటున్నాడు, పూజ్యుడైన స్వయంభూ బ్రహ్మకు నమస్కరించి దేవతాదుల ఉత్పత్తి వినాశనాదుల గురించి సమగ్రంగా చెప్తాను. బ్రహ్మ మానస పుత్రులు మరీచి, అత్రి, అంగిరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు అనే ఆరుగురు మహర్షులు ప్రసిద్ధులు. వారిలో మరీచికి కశ్యపుడనే కుమారుడున్నాడు. ఆ కశ్యపునికే ఈ ప్రజలందరూ జన్మించారు. బ్రహ్మకు దక్షుడనే కొడుకున్నాడు. అతనికి సౌభాగ్యశీలవతులైన పదముగ్గురు కూతుళ్ళున్నారు. అదితి, దితి, ధనువు, కాల, ధనాయువు, సింహిక, క్రోధ, ప్రాద, విశ్వ, వినత, కపిల, ముని, కద్రువ అను పదముగ్గురు దక్షుని కూతుళ్ళు. వీరికి బలాపరాక్రమాలు గల పుత్రులు జన్మించున్నారు. అదితికి లోకపాలురైనటువంటి పన్నెండుగురు ఆతిథ్యులు జన్మించారు. వారి పేర్లు పేర్కొంటాను. ధాత, మిత్రుడు, ఆర్యముడు. క్షమించాలండి, అకస్మాత్తుగా పవర్ పోయింది. ఈరోజు ఇక్కడ తాపున రేపు రిమైనింగ్ కంటిన్యూ చేద్దాం.